హలో హాయ్ అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను ఐదు చుక్కల నుంచి ఐదు చుక్కలు వచ్చే సింపుల్ ముగ్గును చక్కగా బ్యూటిఫుల్గా వేసి చూపించాను. ఒకసారి వీడియో చివరి వరకు చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే మీ వాకిట్లో కూడా వేసి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching ma inti mundu muggu channel.